Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. సో ఆ కట్టను అడుగుదాం. ఇది కట్ట వచ్చేసి పెద్ద కట్టలే తీసుకుని వచ్చినట్టున్నారు ఈయన ఈరోజు. అమ్ముడు పోలేదేమో అనిపిస్తూ ఉన్నాయి. ఏనా అన్నా? సో ఈ కట్టలో చూద్దాం మనం. కట్ట అమ్ముడు పోలేదు, ఎవరు వేరే బ్రదర్ కనిపించకుండా పోయాడు. బేరం ఏం జరగకపోయేటప్పటికీ అడిగి చూద్దాం ఒకసారి. ఏనా ఏం బేరాలు జరగటం లేదా?
మందం కూడా వ్యాపారాల
ఏం చెప్పినారు ఈ బేరం? ఇది
ఇరవై ఆరు వేలు చెప్పాము.
ఇరవై ఆరు వేల మీద ఏం బేరం అడగటం లేదా?
ఏ ఇరవై వేలకి ఇరవై ఒక్క వెయ్యికి ఇరవై రెండు వేలు కడతాం.
ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు, ఇరవై ఆ లోపలే అడుగుతున్నారంట. ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్పినారు. అది బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి సంతలో. సో ఆ కట్టకైతే రాదు, అవతల కట్టకి వెళ్ళిపోదాం. మళ్ళీ తిరుక్కుని వచ్చి ఈ కట్టకాడ నిలబడదాం. సో ఇది ఒక చిన్న కట్ట ఉంది, ఎక్కువ అయితే లేవు. ఒక ముప్పై ఇరవై ఉండొచ్చు. అడుగుదాం ఒకసారి ఏం బేరం చెప్పున్నారనేది, ఎంత బేరం ఏం చెప్పినారనేది తెలుసుకుందాం ఒకసారి. ఏం బేరం చెప్పినారు బాబాయ్? ఎంత చెప్పినారు ఇది బేరం?
ఇరవై ఆరు చెప్పినాం.
ఇరవై ఆరు చెప్పినారు. ఏమైనా అమ్మారా? ఇంత నా కట్ట?
ఇది.
ఇదే చిన్న కట్ట. ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్పినారంటండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక్కడ ఒక ఫైనల్గా కట్ట ఉంది, ఈ కట్టను కూడా చూసుకుందాం. అక్కడ ఎవరో బండికి ఎత్తుతున్నారు, అది కూడా చూద్దాం ఒకసారి. ఈ కట్ట గురించి మాట్లాడు. ఈ కట్ట మందే అన్న?
మందే అన్న.
ఏం చెప్పినారు నా బేరం ఇది? ఈ బేరము
ఇరవై నాలుగున్నర చెప్పిన.
ఇరవై నాలుగున్నర వెయ్యి అనేది బేరం చెప్పున్నారంట ఇది. సో దీన్ని చెప్పే లోపల ఇది చూద్దాం ఒకసారి. బేరం అడగాల కానీ మరీ ఈ రకంగా అడగకూడదు. ఇరవై ఆరున్నర వెయ్యి బేరం చెప్తే ఇది ఇరవై వేల లోపల చెప్పు అనేసి అంటున్నాడు ఆయన. ఒకే మాట, అంత దూరం బేరం ఎక్కడా ఉండదు. ఇది వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారండి. Twenty four thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద బేరం అనేది చెప్తున్నారు. ఇక్కడ ఏదో కట్ట కొన్నట్టున్నారు, అడుగుదాం ఒకసారి ఎంత కొన్నారనేది. ఇది ఎక్కడ బండి ఇది? తెలంగాణదా కర్నూలుదా? అమ్మా కొనేసారనా? ఎంత పడిందన్నా జత? ముప్పై వేల ఐదు వందలు పట్టుడా? సెలక్షన్ సెలక్షన్ పే. బాయ్ అదే చూస్తే బండి చూస్తేనే అర్థమైంది నాకు అన్నగారు అనేసి. నారాయణ ఖేడ్. సో బండి లోపల అన్నగారిని మీరు చాలాసార్లు చూస్తుంటారు మీరు సంతలో. బండి లోడ్ అయిపోయినాక దిగినాక మళ్ళా వచ్చి కలుద్దాం. ముప్పై వేల ఐదు వందలకు. ఈ కట్టలో నుంచి మనకు తెలిసిన వాళ్ళు గొర్రెలు కొన్నారనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అన్నా తెలంగాణ ఎక్కడి నుంచి అన్నా?
తెలంగాణ పిట్లం మండలం, పిట్లం పల్లేరు.
ఇట్నాం. ఏ జిల్లా అది? ఏ జిల్లా?
జిల్లా మీది మీది
మన కళ్ళే బిడ్డ.
ఓకే. సో ఈ కట్టల నుంచి ఒక ముప్పై గొర్రెలు వేరే వాళ్ళు కొన్నారనేసి ఇన్ఫర్మేషన్. కొన్న ధర వచ్చేసి ముప్పై వేల మీద కొన్నారు, సూడి గొర్రెలే పట్టుడు కింద అనేసి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కట్టలో నుంచి కొన్న వాళ్ళ గురించి. ఇప్పుడు ఉండే కట్ట ఎంత చెప్తున్నారో తెలియదు. అక్కడికి వెళితే ఒక బేరం తెలుస్తుంది. బేరం పిలుస్తూ ఉన్నారు, చూసుకుని నిలబడదాం, ఒకసారి మాట్లాడదాం ఏం బేరం చెప్తున్నారనేది. నా ఇంతకుముందు నాకు తెలిసిన బేరం ముప్పై గొర్రెలు పట్టుకున్నారు, నలభై గొర్రెలు పట్టుకున్నారు ముప్పై వేలకి జత. ఇప్పుడున్న గొర్రెల్లో ఇరవై గొర్రెలకు వచ్చేసి ఎంత, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు అన్నారు, ముప్పై అన్నారు, ఇరవై ఎనిమిది కాడికి మాట్లాడుతున్నారు. ఇరవై ఎనిమిది వేల కాడికి పద్నాలుగు వేల లెక్కన ఒక్కొక్క గొర్రె. అమ్మే వ్యక్తి గొర్రె పద్నాలుగు. తీస్తాను తీస్తాను, బేరం చాలా తేడాగా ఉంది కదా అందుకని బేరం చెప్తున్నా. ఫస్ట్ ఇరవై ఎనిమిది వేలు జత ఆయన చెప్తా ఉంటే పద్నాలుగు వేలు లెక్కన ఒక్కొక్క గొర్రె చెప్తా ఉంటే అడిగేవాళ్ళు పదకొండు వేలకు ఒక్కొక్క గొర్రె అడుగుతున్నారు. అంటే ఇరవై రెండు వేలకు అడుగుతున్నారు, ఆయన ఇరవై ఎనిమిది వేల మీద ఉన్నారు గొర్రెకు వచ్చేసి. సో అలా ఉంది బేరం. ఇది గొర్రె వచ్చేసి పదకొండు వేలకు అడుగుతున్నారు, ఆయన పద్నాలుగు వేల మీద ఉన్నారు. ఇప్పుడు రాండి అన్న తీసుకుంటాను. ఎటు తిరుగు, ఎండకు బాగా షైనింగ్ వస్తావు. ఇది అట్టుంటే బాగుంటుంది. ఆటో వచ్చేస్తుంది, ఆటో కొట్టేస్తుంది మనకి ఇంకా. పడి ఉన్నావు నన్ను. ALIKHANKRK అనేసి యూట్యూబ్ ఛానల్ వస్తుంది యూట్యూబ్లో. ALIKHANKRK అనేసి సెర్చ్ అప్పుడు కనిపిస్తారు ఇద్దరు.
Thank you.
So బాబాయ్ ఎవరు బాబాయ్? వచ్చేస్తుంది. ఎవరు బాబాయ్?
ఆస్పర్ ఆస్పర్ మండలము, జిల్లా కర్నూలు జిల్లా.
జిల్లా కర్నూలు దగ్గర నుంచి. ఎంత అడిగారు కట్ట?
కర్నూలు జిల్లా. ఇక్కడ ఇరవై మూడు వేలతో అడిగినాము.
ఇది ఇది ఎంత అడిగారు ఇప్పుడు?
ఇరవై మూడు వేలతో అడిగినాము, ఇరవై తొమ్మిది వేలతో చెప్పు చెప్తున్నాడు.
ఇరవై మూడు వేలకు అడిగారా? తొమ్ ఇరవై మూడుకి అడుగుతున్నారు, కుదరటం లేదు బేరం ఇంకా.
ఇరవై మూడు వేలతో నడతాం.
ఇంకా బేరం కాలే.
మంచిది, చూద్దాం మిగతాదేమో మంచి బేరం. ఓకే బాబాయ్.
ఓకే.
సో ఈ బ్యాచ్ కట్ట కొద్దిగా తక్కువ ఉన్నాయి. లేదు లేదు ఉన్నాయి, ఉన్నట్టున్నాయి. అడుగు. పిల్లలు కనిపిస్తున్నాయి దీంట్లో, కొన్ని పిల్లలే ఉన్నాయి. సో రెండు కట్టలు ఒకేలాగా ఉన్నాయి, కాకపోతే కొద్దిగా విడదీసినట్టున్నారు. అంటే కొద్దిగా బాగలేని గొర్రెలు తీసి పక్కన పెట్టేసినట్టున్నారు. సో పిల్లలు కనిపిస్తున్నాయి.
ఆయన గోర్లు గల ఆయన బాగా దిక్కు.
ఆయన ఎందుకు తీరా, తీసుకుంటాం తీసుకుంటాం. ఎన్ని ఉన్నాయి గొర్రెలు ఇవే?
అయ్యా ఇరవై నాలుగు ఉన్నాయి.
పిల్లలు
పిల్లలు పదిహేడు.
ఇరవై నాలుగు గొర్రెలకి పదిహేడు పిల్లలు. పిల్లలు నెల రోజుల పిల్లలు, పెద్ద సైజు పిల్లలు. బేరం ఏం చెప్పినారు ఇది?
అయ్యా ముప్పై ఆరు చెప్తాం.
అది సో ఇరవై నాలుగు గొర్రెలకి పదిహేడు పిల్లలు అనేవి ఉన్నాయండి. ముప్పై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. నెల రోజుల పిల్ల కాడి నుంచి గొర్రెలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఈ బ్యాచ్లో వచ్చేసి మనకు ఇరవై ఏడు వేలు అనేది బేరం చెప్తున్నారండి. ట్వంటీ సెవెన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ ఉంది. సో మధ్యలో రెండు కట్టలు వదిలేస్తున్నాం మనం, ఆ బేరాలు తెలుసుకోవాలా. ఆ రెండు కట్టలు కూడా తెలుసుకుని వచ్చేద్దాం, చూద్దాం ఒకసారి. సో మధ్యలో రెండు కట్టలు ఉన్నాయి, ఆ రెండు కట్టలు చూసుకుని వద్దాం. దుమ్ము బాగా లేస్తుంది ఈరోజు. టైం తక్కువే అయిందండి, ఎక్కువ అయితే ఏం కాలేదు. ఎనిమిదిన్నర అలాగే ఉంది టైము. ఈ కట్టను అడుగుదాం, ఎదురుగా ఉండే కట్టని. దీనికి ఏం బేరం వచ్చిందో అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సమోసా వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, సమోసా సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది ఇక్కడ. అన్నీ కట్టగా ఉన్నాయి, కట్టలో ఉన్నాయి, గొర్రె కనబడటం లేదులే, గుట్టగా ఉంది. చూడదాం ఒకసారి. వెళ్ళిపోయాళ్ళ సమోసాలు ఆయన. మీరు చూడండి, వచ్చేస్తారు అందరూ వచ్చేసారు. సాయంత్రానికల్లా వచ్చేస్తుంది, రెండు నుంచి ఏడు లోపల వచ్చేస్తుంది. సో ఈ మూడు కట్టలు ఉన్నాయి ఇంకా మనం బేరం చెప్పండి. ఇది ఒకటి, రెండు, మూడు, ఆ మూడు కట్టలు చూపించాలా. మూడు కట్టలు చూపిస్తే సంతలో ఉండే గొర్రెలు మొత్తం ఈరోజు కవర్ చేసినట్టే లెక్క. ఏం బేరం ఉందో దీన్ని అడిగి తెలుసుకుందాం. దీంట్లో పిల్లలు అయితే ఏం కనిపించటం లేదు. గొర్రెలు కట్ట పెద్దదే, పిల్లలు ఏం లేవు, అన్నీ సూడి గొర్రెలే. అడుగుదాం ఒకసారి బేరం ఏముందనేది. సో ఈ కట్ట బేరం డీటెయిల్స్ తెలియదు లేదు కానీ అరవై నాలుగు గొర్రెలు ఇవి. అరవై నాలుగు గొర్రెలు ఇరవై గొర్రెలు పట్టుకుంటానంటే ముప్పై రెండు వేలు బేరం చెప్పారు. అవతల వాళ్ళు ఏం అడగలేదు బేరం. ముప్పై రెండు వేలు చెప్తే బేరం గమ్మునకి వెళ్ళిపోయాడు. మొత్తం కట్ట మీద అయితే ఇది కూడా అట్టే ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఆ రేంజ్కే ఉంటాయి. సో దీంట్లో పిల్లలు కనిపిస్తున్నాయి, చాలా వరకు పిల్లలు ఉన్నాయి దీంట్లో. ఈ కట్ట బేరం ఎలా ఉందో చూడొచ్చు. పెద్ద పొట్టెళ్ళ పిల్లలు, పొట్టెల పిల్లలు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి. ఈ సైజులో ఉన్నాయి పిల్లలు. సో గొర్రె పిల్ల రెండు సమానంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఏం చెప్పినారు నా బేరం? ఇది బేరం
ముప్పై ఆరు వేలు.
గొర్రె గొర్రె పిల్ల ఉందనా? సో పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ఇది ఇవన్నీ మధ్యలో ఉండేటివన్నీ పిల్లలే. సో కొమ్ము వచ్చి ఉన్నాయి పిల్లలు. పిల్లలు దీంట్లో పిల్లలు పెద్ద సైజులో ఉన్నాయి. ముప్పై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు. సో ఇవన్నీ పిల్లలే ఇంకా మనకు. సో గొర్రె గొర్రె పిల్ల కొమ్ము వచ్చేసి ఉండింది పిల్లకు.
కొమ్ము వచ్చేస్తున్నాయి పిల్లలన్నీ. ఇదిగో చూడొచ్చు మీరు. ముప్పై ఆరు వేలు అనేది బేరం చెప్పినారండి. Thirty six thousand asking price. గొర్రె గొర్రె పిల్ల ముప్పై ఆరు వేలు అనేది బేరం బేరం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇంకా ఫైనల్గా ఈ ఒక్క కట్టే ఉంది. ఇరవై మూడు వేల బేరం చూద్దాం. ఓ పిల్ల పోతుంది, పిల్ల పోతుంది. ఏది అమ్ముడు పోయిందా ఎట్టా ఇదా? ఏం బాబాయ్ అమ్ముడు పోయింది ఇదే? నలభై గొర్రెలు అంట ఇవి. ఇరవై రెండు వేల ఐదు వందలు. పద్నాలుగు పిల్లలు ముప్పై గొర్రెలా? ఆల్మోస్ట్ జతకొక పిల్ల వచ్చినట్టుగానే.
చెప్పాలి.
ఎవరు వింటారో అనేసి పంపిస్తా ఉన్నా. ఇరవై రెండు వేల ఐదు వందలు అనేది జతకొక పిల్ల వచ్చే అవకాశం ఉంది. పద్నాలుగు వస్తున్నాయి. సో ఇది కూడా అయిపోయింది. సో సంతలో ఈరోజు చాలా వరకు వీడియో కంప్లీట్ చేసాం, ఉన్న గొర్రెల కాడికి కంప్లీట్ చేసాం. వీడియో వచ్చేసి ఆ చెన్నై బళ్ళగేసింది, వాటికి మాత్రం వీడియో తీయలేకపోయినాం. అంటే ఎన్ని ఉన్నాయి అవి, ఎంత ధరలకు పోయినాయి అనేది అది మిగిలిచ్చి మిగతా మొత్తం సంత మొత్తం కవర్ చేసినట్టే ఈరోజు అంచనా. సో చూద్దామండి, నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం ఇంకా.